రోహిణి పార్లర్ నుండి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి రోహిణిని చూసి, ఏంటి రోహిణి ఈరోజు బాగా అలసిపోయినట్లుగా ఉన్నావు, చాలా అలసటగా కనిపిస్తున్నావు, పని ఎక్కువైందా ఏంటా పార్లర్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే, అవునత్తయ్య ఈరోజు పని ఎక్కువగా అయ్యింది, అందుకే ఇలా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వచ్చి, అవునా పని ఎక్కువ అయ్యిందా, ఓనర్స్ కూడా పని చేస్తారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, పని ఎక్కువైతే వేరే అమ్మాయిని పని అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా, ఎందుకు నువ్వే కష్టపడడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్యని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం, అవునమ్మాయి ఎక్కువ పని ఎక్కువైతే ఇంకొక అమ్మాయిని పెట్టుకో, అంతేగాని నువ్వు అలసిపోవడం ఎందుకు, పార్లర్లే నీదైనప్పుడు మనం ఏదైనా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం, అవునవును పని అమ్మాయినే పెట్టుకోవచ్చు, లేదంటే మనమే పని మనుషులుగా మారచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళే ఓనర్స్ కదా అని చెప్పేసి అయితే రోహిణిని చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, వీడేంటి ఎంత వెటకారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం, ఏంటి నా విషయం గురించి మొత్తం తెలిసిపోయిందా ఏంటా, బాలు ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నాది పార్లర్ కాదు అన్న విషయం ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఏంటి ఓనర్ అమ్మాయి నువ్వే కదా పార్లర్ ఓనర్వి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.